ఆహా ఏమి రుచి అనరామై మరచి రోజు తిన్నా మరి మోజే తీరనిది. తాజా కూరలలో రాజా ఎవరండి? ఇంకా చెప్పాలా వంకాయేనండి.
Good morning, boys, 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 boys. Enjoy, enjoy, enjoy. On the go, on the go, on the go.
Sai Charan Bablu.
Welcome back my YouTube channel Althaf family vlogs 143. Today topic ఏంటంటే, అలా ఫ్రెండ్స్ సరదాగా ఎమ్మిగనూరు పోదామని చెప్పిరన్నమాట. ఇలా పొలం దగ్గర ఉంటే ఇలా పొలం దగ్గర నుంచి ఇలా ఎమ్మిగనూరు బయలుదేరుతున్నాం. ఇంకా ఎమ్మిగనూరులో ఏం చేసినాం అనే వీడియో వస్తుంది, చూడండి. Please watching this video.
ఏయ్.
ఫైనల్గా ఎమ్మిగనూరు కంటే వచ్చేసినాం. ఇంకా శివ టాకీస్ దగ్గర పోతున్నాం. ఇంకా పుష్ప 2 సినిమా ఇంకా ఫుల్ హవా నడుస్తుంది. ఇంకా పుష్ప 2 సినిమా వచ్చేసి శివ టాకీస్ రోడ్డు దగ్గర పోతున్నాం అన్నమాట. ఇంకా చిన్న పని ఉంటే డిమార్ట్ దగ్గరికి పోతున్నాం. కొంచెం మా ఫ్రెండ్ గారు కొన్ని ఏవో సామాన్ తీసుకుంటా అంటే పోతున్నాం అన్నమాట. డిమార్ట్లో మనకు కావాల్సిన సామాన్ దొరకలేదు అనమాట. అందుకోసం ఇక్కడ స్మార్ట్ బజార్కి వచ్చేసినాం. ఇంకా స్మార్ట్ బజార్లో ఇట్లా ఎంట్రింగ్లో ఇలా పోతున్నాం అన్నమాట. మనకి ఏది కావాలన్నా ఇక్కడ దొరుకుతుంది అన్నమాట స్మార్ట్ బజార్లో. ఇంకా ఫైనల్గా మా ఫ్రెండ్ గారు మొత్తం చూస్తున్నామన్నమాట, ఏవి తీసుకోవాలని చూస్తుండు, చెక్ చేస్తున్నామట. మా ఫ్రెండ్ గాడు ఏది తీసుకోవాలని చూస్తున్నామట. ఇలా ఉంది అండి స్మార్ట్ బజార్ వచ్చేసి ఎమ్మిగనూరులో. ఇంకా మనకి ఏది కావాలన్నా ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. ఇక మొత్తం ఆల్ ఇన్ వన్, మొత్తం ఏది కావాలన్నా అవి మొత్తం దొరుకుతాయి అన్నమాట, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్ద పిల్లల దాకా. ఫైనల్గా మనకు కావాల్సిన సామాన్ తీసుకొని ఇంకంతా ఫ్రెండ్స్ కలిసినాం. ఇక్కడ ఫేమస్ అన్నమాట బిర్యానీ వచ్చేసి రోషన్ అని ఎమ్మిగనూరులో ఫుల్ ఫేమస్, శివ టాక్సీ దగ్గర ఉంటుంది. ఇంకా అంతా కలిసినాం అన్నమాట. ఇంకా మనోళ్ళు చూడండి, ఒక్కరు కొద్దిగా అంతే. ఇంకా కెమెరా పెడితే మాత్రం చాలా సిగ్గుపడతారు. అంతా ఫ్రెండ్స్ కలిసి ఇలా బిర్యానీ వచ్చేసినాం అన్నమాట. ఇంకా ఫుల్ ఫేమస్ ఇక్కడ వచ్చేసి రోషన్ బిర్యానీ.
ఆహా ఏమి రుచి అనరామై మరచి రోజు తిన్నా మరి మోజే తీరనిది. తాజా కూరలలో రాజా ఎవరండి? ఇంకా చెప్పాలా వంకాయేనండి.
ఇంకా ఫైనల్గా బిర్యానీ అయితే వచ్చేసింది. ఇది హైదరాబాద్లో బిర్యానీ ఎలా ఫేమస్ మా ఎమ్మిగనూరులో అంతకు మించి ఫేమస్ అన్నమాట రోషన్ బిర్యానీ. మీరు కూడా ట్రై చేయండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది, టేస్ట్ వేరే లెవెల్ అంతే ఇంకా.
Good morning, boys, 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 boys. Enjoy, enjoy, enjoy. Anando, Anando.
Sai Charan Bablu.
ఇప్పుడు ఎమ్మిగనూరులో 1 మంత్ ఫుల్ ఎంజాయ్ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఎమ్మిగనూరులో జాతర కాబట్టి, నీలకంఠేశ్వర స్వామి జాతర కాబట్టి డైలీ క్రికెట్ చూడడానికి వస్తున్నాం. ఆల్రెడీ 10 రోజులు అయిందన్నమాట స్టార్ట్ అయ్యి. క్రికెట్ అయిపోయిన తర్వాత ఎద్దుల పందాలు, కబడ్డీ, డ్యాన్స్ ప్రోగ్రామ్స్ చాలా ఉంటాయన్నమాట. ఇంకా ఫుల్ ఎంజాయ్ అనుకోండి. ఇంకా ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో చాలా వస్తాయి. Please like and subscribe, please support me. Thank you for watching this video.